యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు కీర్తనలు ఆరో అధ్యాయం ఎహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము ఎహోవా నిన్ను ఉన్నాను నన్ను కరణించుము యహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగు చేయుము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరింపకయుందువు ఎహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను కూచిన జ్ఞాపకము లేదు పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుదురు నేను ములుపుచ్చు అలసి ఉన్నాను ప్రతి రాత్రియూ కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి హోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయు వార్లారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు ఎహోవా నా ప్రార్థన అంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళెదురు దేవుని నుండి ప్రభుని యేసుక్రీస్తు నుండి మీ కృపా సమాధానం కలుగునుగాక Amen.